భాషా సాహిత్య సంపదను భావితరాలకు వారసత్వ సంపదగా అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. కడప జిల్లా పర్యటనలో భాగంగా కడప సిపి బ్రౌన్ సాహిత్య పరిశోధన గ్రంథాలయాన్ని వెంకయ్యనాయుడు సందర్శించారు. ఈ సందర్భంగా వారు సిసి బ్రౌన్ భాష పరిశోధన కేంద్ర గ్రంథాలయ భవనంలోని జనుమద్ది సాహితీపీఠం గ్రంథాలయంలోని అన్ని విభాగాలను సందర్శించి గ్రంథ పరిమళాన్ని ఆస్వాదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగులో భాషా సాహితీ సౌరభంలో మణిదీపంలా వెలుగొందుతున్న సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రాన్ని సందర్శించడం తనకు చాలా సంతృప్తినిచ్చిందన్నారు.
అనంత కళ్యాణ గుణాభిరామ.
అమ్మాయి అంటే మన న్యాయమూర్తులు జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప్ తెలుగులో మాడుతూ ఉంటే నాకు ఎంత సంతోషం కలిగిందో. జడ్జీలు కూడా తెలుగులో ఇంత మంచిగా మాట్లాడతారు. దానికి ఏం చేయాలో తర్వాత కూడా చెప్తాను, మళ్ళీ అందరితో మనం వదిలిపెట్టకూడదు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయభాస్కర్ గారు తీసుకున్న చొరవ మనందరం అభినందించాల్సి ఉంది. తండ్రి గారి వారసత్వాన్ని, తత్వాన్ని, సత్వాన్ని, వారసత్వాన్ని వారు అందిపుచ్చుకొని స్మారక అవార్డు అందజేస్తున్న వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. వారసత్వం అంటే ఆస్తులు పంచుకోవడం కాదు, వారసత్వం అంటే ఆస్తులు పంచుకోవడం కాదు, లేదా తొగులు వేసుకోవడం కాదు, వారి పదవుల్ని పరంపరగా పొందడం కాదు. తండ్రి ఇదైతే నేను కూడా ఇదే, నేనేం చేయకపోయినా నాకేం రాకపోయినా హెలికాప్టర్లో దిగుతాను, నాయకుడిని అవుతాను అనుకుంటే అది దాన్ని వారసత్వం అంటారు. వారసత్వం కాదు కావాల్సింది మనకి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వారసత్వం కాకుండా ప్రతి ఒక్కరికి ఆ నిజమైన యొక్క ఆ శక్తి ఉండాలి. అప్పుడు వాళ్ళని మనం గౌరవించవచ్చు, ముందుకు తీసుకెళ్ళవచ్చు. జవసత్వాలు అంటారు దాన్ని. జవసత్వాలు పొందాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు పురస్కారం అందుకున్న డాక్టర్ గుమ్మడి గోపాలకృష్ణ గారికి అభినందనలు. నాటక రంగానికి వారు అందించిన సేవలు ఉన్నతమైనవి. ఆయన కాసేపు సమయం లేదు కాబట్టి వాళ్ళు ఆయన పద్యం పాడితే మనం ఎక్కడికో వెళ్ళిపోయాం. ఆయన పద్యం పాడితే అపూర్వంగా ఇప్పటికీ పద్యం మన అందరం ఏంటంటే పద్యాన్ని మర్చిపోతా ఉన్నాం, కానీ పద్యాన్ని గుర్తుపెట్టుకుంటూ వారు ఇప్పటికి కూడా ఆ పద్యగానం చేస్తూ, నేను చాలాసార్లు వారిని ఒకసారి ఇంటికి పిలిపించుకుని విన్నాను కూడా, అలాగే పబ్లిక్ కార్యక్రమాలు కూడా విన్నాను. సంతోషం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ హెడ్డింగ్ పెడతాడు, లోపల చూస్తే అసలే ఉండదు, పైన పటారం రొటారం అని సామెత ఉంది. అలాగే హెడ్డింగ్లు పెట్టి మనం టీవీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, హెడ్డింగ్లు పెట్టేస్తారు, పెద్ద హెడ్డింగ్ పెట్టేస్తారు. అది చూసి పాపం వెంటనే ఛానల్ ఓపెన్ చేస్తారు, కొద్దిసేపు చూస్తారు, చూస్తే లోపల అదే ఉండదు. అదేమంటే హెడ్డింగ్ సార్, హెడ్డింగ్ చదివే కేవలం మాత్రమే చదివితే హెడ్లెస్ ఫెలోస్. హెడ్డింగ్తో మాత్రం మనం ప్రభావితం కాకూడదు. అసలు విషయానికి వెళ్ళినప్పుడే దానికి న్యాయం జరుగుతుందని చెప్పిన సందర్భంగా మనం చేస్తాను. అందుకే న్యాయ